కాయలు వెళ్తలేవా?
మునక్కాయలు ఇప్పుడు రావు, కొట్టేసినాం కదా మొన్న.
కొట్టేసారా?
చెప్పు.
ఎట్లా కిలో ఇస్తారు?
200 కిలో డ్రాగన్ ఫ్రూట్స్. ఈ బీరకాయలు 80 రూపాయల కిలో. ఫ్రెష్ బీరకాయలు, న్యాచురల్.
ఫ్రెషేనా?
ఇప్పుడే కడిగేసుకొచ్చినాం మా చెట్లే.
ఆహా.
80 రూపాయల కిలో.
80 రూపాయలకు మేడం, అక్కడ 60 రూపాయలకు అమ్ముతారు కదా మేడం రోడ్డు మీద.
ఇవి ఫ్రెష్ కదా, ఇప్పుడే కడిగేసుకొచ్చిన మొక్కల నుంచి.
వాస్తవమే మేడం, ఫ్రెష్.
మళ్ళా న్యాచురల్ అన్నట్టు, ఓన్లీ గో ఆధారితంగా చేసినాయి.
ఆ. అందుకే రేట్ ఎక్కువనా మేడం?
అందుకే రేట్ ఎక్కువ.
వాళ్ళు కూడా ఫ్రెష్గా తీసుకొస్తారు మేడం.
బెండకాయలు ఉన్నాయి, లోకల్ బెండకాయలు 20 ఇవి 30 రూపాయల కిలో.
కాకపోతే ఇవి ఎట్లా కిలో? ఈ వైట్ ఏమో అంటారు మేడం, విటమిన్స్ ఎక్కువ ఉంటాయట.
లోకల్ బెండ, లోకల్ బెండ కదా.
ఆ.
సొరకాయ ఎంతరా?
సొరకాయ 10 రూపాయలు.
అబ్బ గది గది 10 రూపాయల?
ఇది అలసందకాయ
న్యాచురల్ కదా అది. అలసందకాయ 30 రూపాయలకు అర్ధ కిలో.
30 రూపాయలకు అది కిలో. అది మంచిగానే ఉంది కదా. బెండకాయ ఎంత అంటారు మేడం?
ఇక బెండకాయ 10 రూపాయలు పావు కిలో. బెండకాయలు ఇప్పుడు బాగా కాస్తున్నాయి కదా అందరికీ.
బాగా అంటే బాగానే వెళ్తున్నాయి మేడం.
కాకపోతే ఈ లోకల్ బెండాలు దొరకడు కష్టం.
అయితే మేడం, ఈ తెల్ల బెండకాయలో ఏదో ఉంటుంది విటమిన్స్, ఈ ఎర్ర బెండకాయల కన్నా ఇవి మంచిగా అని అంటారు.
ఇందులో చాలా మంచిది.
తెల్ల బెండకాయ అంటే
వాటి గురించి తెలుసా మేడం?
ఇవి చాలా మంచి ఆరోగ్యానికి.
15 పావు కిలో 15 ఇచ్చిండు అన్న.
మన లోకల్ ఏదైనా మంచిదే. ఇవన్నీ హైబ్రిడ్, ఇవన్నీ హైబ్రిడ్ కదా, ఇవి మంచివి అన్నట్టు.
వీటికన్నా అవి వేరే చేంజ్ అంటారు. ఆ.
అన్న పావు కిలో 15 ఇచ్చిండు మన తెల్ల బెండకాయ.
ఏంటి పావు కిలో
ఇప్పుడు గివి అయితే మీకు ఫ్రూట్స్ అయితే చెప్పండి మేడం.
చెప్పండి, ఎన్ని కిలోలు తీసుకుంటారు ఫ్రూట్స్?
ఇవి మాకు ఒక 5-6 కిలోలు కావాలి, కానీ మీరు రేటు బాగా చెప్తారు మేడం.
5-6 కిలోలా? 10 కిలోలు తీసుకుంటే, 10 కిలోలు తీసుకుంటే తక్కువకి ఇస్తాం.
10 కిలోలు తీసుకుంటే ఎంతకు ఇస్తారు మేడం?
10 కిలోలు తీసుకుంటే 150 లెక్కిస్తాం.
10 కిలోలు తీసుకుంటే మాకు వాస్తవంగా చెప్పాలంటే మేడం.
డ్రాగన్ ఫ్రూట్స్ కేజీలాగా ఇస్తున్నాం, కేజీలాగా 200 కేజీ.